బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి ఆదేశాల మేరకు వికలాంగులకు, ఎస్టీలకు ప్రత్యేక గ్రీవెన్సులు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా భట్టిప్రోలు తహసీల్దార్ శ్రీనివాసరావు తెలిపారు. ప్రతి నెల మూడో శుక్రవారం వికలాంగులకు, ప్రతి నాలుగో శుక్రవారం ఎస్టీలకు గ్రీవెన్సులను ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా మండల ప్రజల తమ సమస్యలపైన కలెక్టర్ కార్యాలయం వరకు వెళ్లకుండా మండల కార్యాలయంలోనే పరిష్కరిస్తామని వెల్లడించారు.
నేను భట్టిప్రోలు తహసీల్దార్ ఎం శ్రీనివాసరావు. ప్రస్తుతం మా కార్యాలయంలో ఎమ్మెల్సీ అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. వాటి మీద టోటల్గా ఎమ్మెల్సీ అప్లికేషన్లు ఆన్లైన్లో 1627 వచ్చినాయి, ఆఫ్లైన్లో 417 అప్లికేషన్లు వచ్చినాయి. మొత్తం కలిపి 2044 ఎమ్మెల్సీ అప్లికేషన్ రావడం జరిగింది. వాటన్నిటిని కూడా మొత్తం వెరిఫై చేసి మొత్తం గుంటూరు డిఆర్ఓ ఆఫీస్కి పంపిస్తూ ఉన్నాం. ప్రజెంటు సిబ్బంది అంతా కూడా అదే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. అవన్నీ కూడా అప్లికేషన్స్ అన్నీ వెరిఫై చేసి కంప్లీట్ ఫుల్ షేప్లో గుంటూరు డిఆర్ఓ ఆఫీస్కి పంపిస్తూ ఉన్నాం. తర్వాత ఇవాళ జరిగినటువంటి PGRS public grievance redressal system కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ గారు ప్రతి నెల మూడవ శుక్రవారం నాడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గ్రీవియన్సెస్ టేకప్ చేయడం జరుగుద్ది. వాళ్ళ నుంచి ఫిర్యాదులు, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళు ఆ మండల ఆఫీసులో కానీ తర్వాత జిల్లా ఆఫీసు అక్కడ కలెక్టర్ కార్యాలయంలో ప్రతి నెల మూడవ శుక్రవారం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి విచ్చేసి ఆ కార్యక్రమంలో వికలాంగుల యొక్క సమస్యలు ఏదైనా సరే కలెక్టర్ గారి దృష్టికి కనుక తీసుకురావడం జరిగితే దానికి ఇమీడియట్గా స్పందించి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క జిల్లాలో, బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి వికలాంగుడు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కలెక్టర్ గారు కోరి ఉన్నారు. అదేవిధంగా ప్రతి నెల నాలుగవ శుక్రవారం నాడు ట్రైబల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, షెడ్యూల్డ్ తరగతుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్పెషల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే పీజీఆర్ఎస్ అంటే వాళ్ళ యొక్క సమస్యలు ఏవైనా ఉంటే దాని మీద వాళ్ళు వచ్చి కలెక్టర్ కార్యాలయంలో వినతులు కనుక సమర్పించినట్టయితే దానికి వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవడం జరుగుద్ది. ఈ కార్యక్రమాన్ని స్పెషల్గా నెక్స్ట్ వీక్ నుంచే స్టార్ట్ చేయబోతా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కలెక్టర్ గారు కోరి ఉన్నారు కాబట్టి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి నెల నాలుగవ శుక్రవారం నాడు.